B B R T V news కు స్వాగతం. నేను హనుమంతరావు. డిపాజిట్లు తిరిగి చెల్లించాలని అగ్రిగోల్డ్ బాధితులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా డిపాజిట్లు తిరిగి చెల్లించాలని అనకాపల్లిలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు వైఎన్ భద్రం, అధ్యక్షులు కరుణ మాణిక్యారావు మాట్లాడుతూ పది సంవత్సరాలుగా బాధితులు పోరాటం చేస్తున్నా అగ్రిగోల్డ్ యాజమాన్యానికి గాని ప్రభుత్వానికి గాని చలనం లేదని విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల్లోనే కేసులతో కోర్టులతో సంబంధం లేకుండా బాధితులందరికీ మొత్తం పరిహారం చెల్లిస్తామని, చనిపోయిన బాధిత కుటుంబాలకు పది లక్షల ఎక్స్గ్రేషియా పువ్వుల్లో పెట్టి ఇస్తామని వాగ్దానం చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు గడిచినా పరిహారం చెల్లించకపోవడం దుర్మార్గమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వందలాది మంది బలవంత మరణాలకు, ఆత్మహత్యలకు పూనుకుంటున్నారని, ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగా భావించవలసి వస్తుందని హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి గతంలో మేనిఫెస్టోలో పెట్టడం వలన బాధితులు నమ్మి ఓటు వేస్తే మోసం చేయడం తగదని అన్నారు. మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్నికలలో తిరిగి బుద్ధి చెప్తామని అన్నారు. తమకు సొమ్ము చెల్లిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వారికి తమ మద్దతు ఉంటుందని తెగేసి చెప్పారు.
అగ్రిగోల్డ్ బాధిత సంఘమైనటువంటి మేమందరం కూడా బాధితుల పక్షాన ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం జరిగింది. ప్రభుత్వానికి చివరి హెచ్చరికగా ఈనాటి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము, బాధితులకు న్యాయం చేయని పక్షంలో మిమ్మల్ని గద్దె దించడానికి మేము ఈ ప్రభుత్వం ఏర్పడటానికి ఆనాడు ఏ విధంగా అయితే కంకణం కట్టుకొని మేము ప్రచారం చేశామో ఈనాడు మీరు ప్రభుత్వం దిగడానికి కూడా అదే విధంగా పనిచేస్తామని హెచ్చరిస్తూ మీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
అనకాపల్లి సిపిఐ కార్యాలయం నుండి బయలుదేరిన bike rally Nehru Chowk, Satya theatre, చిన్ననాల్ రోడ్లు, చేపల బజార్, one way traffic junction మీదుగా తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి అంబేద్కర్ విగ్రహం వద్ద సభను నిర్వహించి ప్రభుత్వాన్ని ఎండగట్టారు.
అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలి, చేయాలి, న్యాయం చేయాలి, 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 చేయాలి. అగ్రిగోల్డ్ బాధితులకు, అగ్రిగోల్డ్ బాధితులకు మాట ఇచ్చిన ప్రభుత్వం, మాట తిప్పని ప్రభుత్వం, మాట తప్పని ప్రభుత్వం, మాట తప్పని ప్రభుత్వం, మాట తప్పని ప్రభుత్వం.
ఈ కార్యక్రమంలో కార్యదర్శి మొల్లేటి గోపాలరమణ, జర్రిపోతుల దుర్గారావు, పొలమరశెట్టి శేషు, మజ్జి చిన్నప్పారావు, why Suribabu, CH Mohanarao, Konathala Srinivasarao, Eswararao, Apparao తదితరులు పాల్గొన్నారు.